Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్కి సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పుడు విడుదల చేస్తారా అని ఎదురు చూస్తున్న వారికి ఏపీ అధికారిక వర్గాలు కొన్ని లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగిందండి. అయితే మనం గనక గమనించినట్లయితే ఈ నెల 15వ తారీఖున దాదాపుగా చాలామందికి కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేశారు. అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ ఎదురు చూస్తున్న వారికి కూడా దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ముందుగా మనం ఈ యొక్క పెన్షన్లు ఈ నెల 15వ తారీఖు నుంచి ఎవరికి ఇస్తారు అని చూస్తే కనుక, ఎవరైతే ఇంట్లో వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ ఉంటున్న భర్త మరణించి ఉంటారో ఆ యొక్క భార్యకు స్పౌజ్ పెన్షన్ల కింద ప్రతి నెల 4,000 రూపాయలు అందించే విధంగా ఏపీ సర్కార్ అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. సో దాదాపుగా మనకు ఏప్రిల్ నెలలో అలాగే మే నెలలో ఎవరైతే ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నారో వారికి పెన్షన్లు ఇస్తున్నట్లుగా మంజూరు పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ మంజూరు పత్రాలు ఎవరైతే మహిళలు తీసుకుని ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క జూన్ 15వ తారీఖున 79,000 మందికి పెన్షన్లు అనేది శాంక్షన్ చేయడం జరిగింది. వారందరికీ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు వారి యొక్క భర్త మరణించి ఉంటారో, వారు స్పౌజ్ పెన్షన్ల కింద పెట్టుకున్నారో వారికి ఈ పథకం వర్తిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ప్రతి నెలలో కూడా ఈ స్పౌజ్ ఆప్షన్ అనేది మనకు ఓపెన్లో ఉంటుందండి. ఇప్పుడు జూన్ నెలలో మీరు కనుక అప్లై చేసుకున్నట్లయితే జూలై నెలలో మీకు పెన్షన్ అయితే ఇచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం వారు చర్యలు అయితే తీసుకున్నారు. అయితే ఈ పథకానికి అంటే ఈ స్పౌజ్ పెన్షన్లకి ఎలా అప్లై చేసుకోవాలి అంటే కనుక మీ యొక్క భర్త మరణించినటువంటి మరణ ధృవీకరణ పత్రం అంటే డెత్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ration కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజు ఫోటో తీసుకెళ్ళి గ్రామ మరియు వార్డు సచివాలయంలో కనుక ఇచ్చినట్లయితే మీకు పెన్షన్ అనేది రాసుకుంటారు. వెరిఫికేషన్ చేసి మీరు కరెక్ట్ చెప్తున్నారా లేదా అనేది తేల్చుకొని మీకు పెన్షన్ అనేది వచ్చే నెల నుంచి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంకా కొత్త పెన్షన్లు ఎప్పుడు విడుదల చేస్తారు? అదే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్, వృద్ధాప్య పెన్షన్లు, అలాగే ఒంటరి మహిళ, వితంతు పెన్షన్లు ఇవన్నీ ఎప్పుడు విడుదల చేస్తారు అంటే కనుక మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుందండి. సో మనకు ఈ నెల 19వ తారీఖున మనకు కేబినెట్ సమావేశం అయితే నిర్వహించబోతున్నారు. ఈ యొక్క కేబినెట్ సమావేశంలో కొత్త పెన్షన్ల కోసం చర్చించబోతున్నట్లుగా తెలుస్తోంది. చర్చించిన తర్వాత మనకు జూన్ 20వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లుగా అధికారిక వర్గాలు అయితే వెల్లడిస్తున్నాయి. సో ఇప్పటికే చాలా ఆలస్యం అయితే అయ్యింది.
ఎవరైతే పెన్షన్లు కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచింది. కానీ కొత్త పెన్షన్లకు ఎలాంటి సిగ్నల్ ఇవ్వలేదు కనుక ఏపీ ప్రభుత్వం వారు ఇవి ఈ నెల 20వ తారీఖున ఈ సమావేశం పూర్తయిన తర్వాత ఈ దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది అని అధికారిక వర్గాలు వెల్లడిస్తున్నాయి. అధికారికంగా ఇంకా ప్రకటించలేదు, కానీ అధికారులు అయితే చెప్తున్నారు ఈ నెల నుంచే దరఖాస్తులు తీసుకుంటాము అని. అయితే ఈ పెన్షన్లకు అప్లై చేసుకోవాలి అంటే గనక వితంతువులు అనుకోండి, వాళ్ళు వాళ్ళ యొక్క భర్త యొక్క మరణ ధృవీకరణ పత్రాన్ని తీసుకొని వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, ration కార్డు తీసుకొని సచివాలయానికి వెళ్తే అప్లై చేసుకుంటారు. ఒంటరి మహిళ అనుకోండి, ఒకవేళ ఒంటరి మహిళ అయితే గనక మనకు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు ఒంటరిగా జీవిస్తున్నట్లుగా ఒక ధృవీకరణ పత్రం అయితే తీసుకొని రావాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వారు సదరం స్లాట్స్ అనేది బుక్ చేసుకొని సదరం సర్టిఫికేట్ అనేది తీసుకురావాల్సి ఉంటుంది. ఈ యొక్క సదరం సర్టిఫికేట్ ఎవరైతే కలిగి ఉంటారో వారు ఆ యొక్క సదరంతో పాటుగా అలాగే ration card, Aadhaar card, photo అయితే తీసుకొని గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఇచ్చినట్లయితే పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. సో ఎవరైనా కనుక డాక్యుమెంట్స్ ఏమైనా కానీ మిస్ అయ్యి ఉంటే కనుక అన్నీ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం వారు చెప్పినప్పుడు మీరు అప్లై చేసుకోవడానికి వీలైతే ఉంటుంది. సో కొత్త పెన్షన్ల కోసం మనకు అధికారికంగా ఇంకా ప్రకటించలేదు, కానీ ఈ నెల 15వ తారీఖున స్పౌజ్ పెన్షన్ల కోసం 79,000 మంది మహిళలకు అందజేస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.